ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రం, షుగర్ని ఎక్కువగా పండించేటువంటి రాష్ట్రం. మనకు నాలుగు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కర్ణాటక, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, తెలంగాణ. ఈ నాలుగింటిలో సరైన సమాధానం ఉత్తరప్రదేశ్. భారతదేశంలో చక్కెర ఎక్కువగా ఉత్తరప్రదేశ్లో పండుతుంది. అండ్ అదేవిధంగా రిమైనింగ్ ఆప్షన్స్ చూసినట్లయితే కర్ణాటకలో వచ్చేసి కాఫీ ఎక్కువగా పండుతుంది. అండ్ పశ్చిమ బెంగాల్లో కూడా వరి, అండ్ తెలంగాణలో కూడా వరి. ఇవి రెండు కూడా ఒకదానికొకటి పోటీ పడుతున్నాయి మనకు. ఇవి రెండు కూడా వరి. అది కర్ణాటక వచ్చేసి కాఫీ, ఉత్తరప్రదేశ్ వచ్చేసి చక్కెర. అండ్ ప్రపంచంలో ఎక్కువగా చక్కెరని ఉత్పత్తి చేసే దేశం ఏంటి అనే ప్రశ్న చూసినట్లయితే ప్రపంచంలో ఎక్కువగా చక్కెరని ఉత్పత్తి చేసేటువంటి దేశం Brazil. Brazil and India, Bharat. So ఇవి రెండు కూడా ఈక్వల్, ఒకటికి ఒకటి సమానంగా ఉంటున్నాయి. బట్ బ్రెజిల్ అయితే ఎక్కువగా ఉత్పత్తి చేసేటువంటి దేశం ప్రపంచంలో. మరిన్ని ఇలాంటి క్వశ్చన్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ అయితే చేయండి, లైక్ చేయండి. Thank you. జై హింద్.